Hi friends, welcome to Seeta creations. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి స్వీట్ కార్న్తో స్వీట్ తయారీ చేస్తున్నానండి. స్వీట్ కార్ను చాలా బాగా వస్తున్నాయండి, అందుకని దాంతో స్వీట్ తయారు చేద్దామని చెప్పి మొదలుపెట్టాను. స్వీట్ కార్న్ ఒలిచానండి. ఒక స్వీట్ కార్న్ అంటే రెండు కప్పులు గింజలు వచ్చాయండి. తురిమిన బెల్లం అందులో సగం, ఒక కప్పు తురిమిన బెల్లం, అదంతా ఫ్రై చేసుకోవటానికి సరిపడా నెయ్యి, అంతేనండి, ఎక్కువేమక్కర్లేదు. ఫస్ట్ వచ్చేసి స్వీట్ కార్న్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చాలా మెత్తగా, చూసారుగా, పిప్పి లేకుండా మెత్తగా పట్టుకోవాలి. బెల్లాన్ని సన్నగా తురిమి పెట్టుకోవాలి పక్కన. ఇప్పుడు వచ్చేసి పొయ్యి మీద పాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసానండి. డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ని కట్ చేసి ఉంచుకున్నానండి, ఇందాక చూపించటం మర్చిపోయాను. ఈ నేతిలో డ్రై ఫ్రూట్స్ని వేసేసి దోరగా వేగించుకోవాలి. పచ్చివాసన రాకూడదు, అలాగని వేయకుండాను ఉండకూడదు. వేగించుకొని వాటిని తీసి పక్కన పెట్టేసుకొని అదే పాన్లో మనం మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదండి మొక్కజొన్న పిండి, ఆ పిండిని అందులోకి వేసేసుకొని బాగా ఫ్రై చేయాలండి. పచ్చివాసన పోవాలి. పచ్చివాసన పోయి మనం చేసిన అందులో ఫస్ట్ వేసాం కదండి నెయ్యి, అది బయటకు వచ్చేంత మటుకు ఫ్రై చేయాలి. సన్నపు సెగనే చేయాలండి, కొంచెం కలబెడుతూనే ఉండాలి. మనం వచ్చేసి బద్దకిచ్చామనుకోండి మాడిపోతుంది, అందుకని అక్కడే ఉండి కలబెడుతూనే ఉండాలి. బాండీకి అంటుకోకుండా వచ్చేంత మటుకు దాన్ని ఫ్రై చేయాలి. చూశారు కదండి, బాండీకి అంటుకోవట్లేదు. వేసిన నెయ్యి కూడా కొంచెం బయటకు వచ్చేసింది. ఇప్పుడు అందులోకి మనం తురిమి పెట్టుకున్నాం కదండి బెల్లం, ఆ బెల్లాన్ని వేసేయాలండి. అది నేతిలో బాగా వేగితే మంచి సువాసన, మంచి టేస్ట్ వస్తాయండి. అందుకని దాన్ని బాగా వేగించిన తర్వాతనే మనం బెల్లం వేసుకోవాలండి. కావాలంటే పంచదార కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. కానీ నేను మాత్రం బెల్లమే వేసానండి. ఎక్కువ బెల్లమే తినాలి అంటున్నారు కదా, అందుకని బెల్లం వేసాను. బెల్లం వేసేసరికి అది మళ్ళీ నీరు వచ్చేసి పలచబడుతుంది. ఇది మొత్తం గట్టి పడిపోయి చక్కగా బాండీకి అంటుకోకుండా వచ్చేంత మటుకు వేగించాలండి. అందులో ఇప్పుడు కొంచెం డ్రై ఫ్రూట్స్ కూడా వేసి కలుపుకున్నామండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసి కలబెట్టుకోవాలి. కలబెట్టుకొని దాన్ని టేస్ట్ చేసామంటే అదుర్స్ అండి. అంత టేస్ట్గా, అంత లుక్గా, అంత బాగుంటుంది. స్వీట్ కార్న్తో తయారు చేసిన స్వీట్ రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ కార్న్ స్వీట్ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉన్న స్వీట్ కార్న్ స్వీట్ రెడీ అయిపోయిందండి. Thanks for watching.